సో మీకు నేను ఒక 2 మంత్స్ బ్యాక్ చెప్పాను, మా జాబ్ క్యాలెండర్ ఉంది, నెక్స్ట్ జనవరిలో కానీ అట్లా ఉండొచ్చు అని క్లియర్ కట్గా చెప్పాను. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. సో ఇప్పుడు ఏంటంటే కనుక గ్రూప్ 2 ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు కదమ్మా, ఫెయిల్ అయిన వాళ్ళు కానీ పాస్ అయిన వాళ్ళు కానీ గ్రూప్ 2 మాత్రం టార్గెట్ పాస్ అయిన వాళ్ళకు గ్రూప్ 2 టార్గెట్, ఓకేనా? టార్గెట్ మాత్రం గ్రూప్ 2, టార్గెట్ మాత్రం గ్రూప్ 2 మీదనే పెట్టుకోండి, ఏం కాదనను. కాకపోతే ఓన్లీ గ్రూప్ 2 ఒక్కటే రాయాలి అని మాత్రం ఆలోచనలో ఉండద్దు. కానిస్టేబుల్ కూడా రాయండి, ఓకేనా? పోలీస్ సెలక్షన్లు ఏముంటే అవి రాయండి, గ్రూప్ 4 రాయండి, అలాగే డిఎస్సి ఉంటే క్వాలిఫికేషన్ ఒకవేళ ఉంటే కనుక డిఎస్సికి కూడా రాయండి ఎలిజిబుల్ అయితే కనుక మీరు, ఓకేనా? సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడే కానీ ఓన్లీ గ్రూప్ 2 మీదనే గ్రూప్ 1 మీదనే కొంతమంది కూర్చొని జీవితాలను నాశనం చేసుకుంటూ ఉంటారు. లాస్ట్కి ఏమనిపిస్తుంది అంటే అయ్యో రాసింటే బాగుండింది, నేను ఏదో ఒక జాబ్ అన్నా వచ్చింది కదా అని ఏజ్ బార్ అయిపోయిన తర్వాత అర్థమవుతుంది అనమాట. సో కాబట్టి పోలీస్ సెలక్షన్ పోలీస్ కానిస్టేబుల్స్ రాయండి, అలాగే గ్రూప్ 4, అలాగే ఫారెస్ట్ పడుతున్నాయి. ఫారెస్ట్ చాలామంది ఏమంటారంటే కనుక అన్ని దాంట్లకు అప్లై చేయొద్దు అంటారు, అది రాంగ్, ఓకేనా? ఇప్పుడు మీరు గ్రూప్ 2 మెయిన్స్లో పాలిటీ ఉందా, ఆ పాలిటీ ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది. మీరు ఎక్కువగా చదువుతారు దీంట్లో గ్రూప్ 2 కాబట్టి ఈ గ్రూప్ 2లో పాలిటీ ఇక్కడ చాలా సింపుల్గా ఉంటుంది మీకు దేంట్లో అయినా కానీ. అలాగే యాజ్ వెల్ యాజ్ హిస్టరీ ఉంటుంది, modern history link up with the AP history, link up modern link up with the Indian history. So కాబట్టి ఇండియన్ హిస్టరీ ఆల్రెడీ మీరు చదివారు, ప్రిలిమ్స్ చదివారు, సో కాబట్టి నో ప్రాబ్లం. నెక్స్ట్ అలాగే హిస్టరీ ఉంటుంది, హిస్టరీ మీరు ప్రిలిమ్స్కి ఆల్రెడీ చదివారు. అలాగే పాలిటీ ప్రతి ఒక్క ఎగ్జామ్కి ఉంటుంది పాలిటీ, ఓకేనా? అలాగే ఎకానమీ ప్రతి ఒక్క ఎగ్జామ్కి ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఎలాగో చదువుతారు మీరు, ఓకేనా? అలాగే ఎస్ఎన్టీ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇది కూడా ప్రతి ఒక్క ఎగ్జామ్ ఉంటుంది. కాకపోతే మీరు ఇక్కడ గ్రూప్ 2 లెవెల్లో చదువుతారు కాబట్టి ఏ ఎగ్జామ్ అయినా కానీ ఈ లెవెల్లో ఇవ్వరు. కాబట్టి మీకు మిగతా ఎగ్జామ్స్కు అన్ని దాంట్లకు ఈ సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో అవి ఈజీగా ఉంటాయి. ఇంకా మిగతా సబ్జెక్టులు ఏమైనా ఉంటే కనుక మీరు చూసుకోండి. మిగతా సబ్జెక్టులు ఏమైనా ఉంటే మీరు ఆల్రెడీ మెంటల్ ఎబిలిటీలో మీరు చూసుకున్నారు, రీజనింగ్ చూసుకున్నారు, మొన్న ప్రాక్టీస్ చేసినారు. రీజనింగ్ ఈ కానిస్టేబుల్ సెలక్షన్లకు కానీ దేనికైనా రీజనింగ్ ఉంటుంది, అది మీరు ఆల్రెడీ మీరు ప్రిలిమ్స్లో చదివారు. సో కాబట్టి గ్రూప్ 2కు ప్రిపేర్ అయ్యారంటే నేను చెప్తున్నా చూడండి, ఏ దానికైతే ఎలిజిబుల్ అవుతారో, ఓకేనా, ఆ దానికి అప్లై చేయండి. ముందు ఫస్ట్ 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 మీరు గవర్నమెంట్ జాబులు అడుగు పెట్టండి, గవర్నమెంట్ జాబ్లో అడుగు పెట్టండి. ఒక అబ్బాయి ఉన్నాడు నాకు 2019లో, ఆ అబ్బాయి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాడు, డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాడు. మళ్ళీ తర్వాత వండుకొని ఎస్ఐ కూడా అప్లై చేయమని చెప్పాను, ఎస్ఐ కూడా అప్లై చేశాడు. మిగతా దాంట్లో కూడా కొన్ని దాంట్లో అప్లై చేశాడు. కాకపోతే అబ్బాయికి డిఎస్సి రాలేదు.
జస్ట్ ఒక మార్కులోనో హాఫ్ మార్కులోనో వెళ్ళిపోయింది. కాకపోతే ఎస్ఐ వచ్చింది. ఒకవేళ ఎస్ఐ అప్లై చేసుకోకుండా ఉండింటే, సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కనుక ఇప్పుడు మొత్తం జాబ్స్, ఇప్పుడంతా జాబ్స్ ఎక్కువ ఓన్లీ. కాబట్టి ఈ జాబ్ మేళ అంటారు దీన్ని అనుకోండి, మీకు చెప్పాలంటే మీకు అర్థమయ్యే భాషలో. సో కాబట్టి ఏ జాబ్ పడినా, ఏ పోస్టులు పడినా కూడా ప్రతి ఒక్క పోస్టుకు మ్యాక్సిమం అప్లై చేయండి. ఈ సబ్జెక్టులు కాకుండా పాస్ అయిన వాళ్ళు, ఫెయిల్ అయిన వాళ్ళు అయితే మాత్రం కంప్లీట్గా అప్లై చేసేయండి. ఈ గ్రూప్ 2 మెయిన్స్ పాస్ అయిన వాళ్ళు మాత్రం వీటితో పాటు అక్కడ వాళ్ళు ఏం సిలబస్ ఇచ్చారో ఆ సిలబస్ను కొద్దిగా ఎక్స్ట్రా చదవాల్సి ఉంటుంది, అంతే. అంతకు మించి ఇంకా ఏమీ లేదు. ఓకేనా? నేను చెప్పేది ఏంటంటే కనుక మా APPSC group 2నే కొట్టాలనే ఉద్దేశంలో నుంచి మీరు ముందు బయటికి రండి. ఏపీపీ పాస్ అయిన వాళ్ళు గ్రూప్ మెయిన్స్ స్ట్రిక్ట్గానే చదవండి, గ్రూప్ 2 కొట్టాలనే చదవండి, నేను వద్దన్నాను. కాకపోతే ఈ సోషల్ మీడియాలో అందరూ అని చెప్పను కానీ కొందరు చెప్తుంటారు. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మిస్లీడింగ్ ఎక్కువ అయిపోయింది, వాళ్ళకు తెలిసింది తక్కువ, చెప్పేది ఎక్కువ. సో కాబట్టి అలాంటి రూమర్స్ నమ్మద్దు. నేను అందరినీ చెప్పట్లేదు, కొంతమంది జెన్యున్గానే చెప్తున్నారు. కొంతమంది మీరు ఓన్లీ గ్రూప్ 2కి అప్లై చేయండి, ఓన్లీ గ్రూప్ 1 గ్రూప్ 2కి అప్లై చేయండి, ఈసారి మీకు జాబ్ వస్తుంది, ఇంక జాబ్ వస్తుందని చెప్పేస్తున్నారు ఏకంగా డైరెక్ట్. సో అలాంటి మాటలు నమ్మద్దు. జాబ్ వస్తుంది, నేను కూడా మీరు చదివితే వస్తుంది, చదవకపోతే రాదు. ఓకేనా? సో గ్రూప్ 2ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలద్దు. ఈసారి మళ్ళీ ఉంటుందో ఉండదో that is pass అయిన వాళ్ళకి అనవసరం. ఓకేనా? ఈసారి మాత్రం ఫోకస్ ఆన్ గ్రూప్ 2. ఓకేనా? నెక్స్ట్, మీరు ఈ ఎవరైతే రిమైనింగ్ క్యాండిడేట్స్ ఉన్నారో, ఎవరు ఈ ఫెయిల్ అయిన వాళ్ళు, గ్రూప్ 2 ఫెయిల్ అయిన వాళ్ళు, ఈ గ్రూప్ 4 కానీ, పీసీ కానీ, పోలీస్ సెలక్షన్లకు కానీ, ఈ ఫారెస్ట్ సెలక్షన్లకు కానీ, మిగతా దానికి దేనికైనా కానీ వాళ్ళు ఏం చేస్తారంటే కనుక ఏ బుక్స్ అంటే ఆ బుక్స్ కొనద్దు. మా మార్కెట్లో ఇప్పుడు చూపిస్తున్నారు, ఈ బుక్స్ కొంటే కనుక మీకు 100% జాబ్ వస్తుంది మీకు. నాకు మొన్న ఒక కాల్ వచ్చిందనమాట, నా బుక్ రివ్యూ చేయండి సార్, మీకు కొద్దిగా అమౌంట్ ఇస్తానని. అది ఒక ప్రైవేట్ పబ్లికేషన్స్. నేను ఎటువంటి పరిస్థితుల్లో చేయనయ్యా, నాకు మీ అమౌంట్ వద్దు, మీరు వద్దు, ఎటువంటి పరిస్థితుల్లో నేను చెయ్యను. చేస్తే కనుక ఏమవుతుందంటే కనుక రేపు ఒకవేళ ఆ బుక్లో నుంచి రాకపోయాయి అనుకోండి, నా రెప్యుటేషన్ పోద్ది కదా. అందుకని ఆల్మోస్ట్ ఎప్పుడైనా కానీ గవర్నమెంట్ బుక్స్ని రెఫర్ చేస్తాను. ఎందుకంటే ప్రొఫెసర్ పట్టుకునేది గవర్నమెంట్ బుక్సే, ప్రొఫెసర్ పట్టుకునేది గవర్నమెంట్ బుక్సే. ఓకేనా? సో కాబట్టి మీరు బుక్ సెలక్షన్లో, ఎందుకంటే యుద్ధం చేయాలంటే ఆయుధాలు కరెక్ట్గా ఉండాలా, ఆయుధాలు కరెక్ట్గా ఉండాలా. ఆయుధాలు కరెక్ట్గా ఉన్నా కూడా దాన్ని ఎలా ఉపయోగించాలనేది తెలియాల. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తుంటాను, మీకు ఎప్పుడు చెప్తుంటాను. ఈ మహాభారతం యుద్ధంలో, కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు చేతిలో భార్గవాస్త్రం ఒక అస్త్రం ఉంటుంది, మోస్ట్ పవర్ఫుల్ ఇది భార్గవాస్త్రం, ఇది మోస్ట్ పవర్ఫుల్. అది ఎక్కువ పెడతాడు అర్జునునికి, ఎక్కువ పెడితే కనుక కాకపోతే మంత్రం మర్చిపోతాడు ఆయన శాపం వల్ల. ఈ యొక్క భార్గవాస్త్రం ఈయన చేతిలో మోస్ట్ పవర్ఫుల్ వెపన్. ఆ అస్త్రాన్ని ఆ మంత్రం మర్చిపోతాడు. కాకపోతే అర్జునుడు వచ్చేసి వెంటనే పాశుపతాస్త్రం ప్రయోగించి చంపేస్తాడు. మీరు అనుకోవచ్చు, ఇప్పుడు చూడండి, మీకు ఒక చిన్న మోరల్ చెప్తాను. కర్ణుడు రథచక్రాన్ని ఎత్తుతుండగా అర్జునుడు బాణం వేస్తాడు. ఎందుకంటే అర్జునుని కొడుకుని చంపేసి ఉంటారు, అభిమన్యుడిని ఎంత ఘోరంగా చంపేసి ఉంటారు, యుద్ధంలో మోసం చేసి విల్లును విరిచి చంపేసి ఉంటారు. ఆయన అభిమన్యుడు విల్లును విడిచి చంపేసింటారు. ఆ విల్లు విరిచింది ఎవరంటే కనుక కర్ణుడు. అది అధర్మం కదా అంటాడు శ్రీకృష్ణుడు, చంపొద్దు కదా అంటే కనుక అర్జునుడు అది వాళ్ళు చేయొచ్చా మనం చేయకూడదా అంటాడు. అంటే అటని కాదు కానీ చెప్తున్నా మీకు. సో ఎప్పుడైనా కానీ బాగా గుర్తుపెట్టుకొని, ఇప్పుడు చాలామంది గ్రూప్ 2 చదవాలన్నా వద్దని డైలమాలో ఉండరు. ఈ గ్రూప్ 2 చదవాలన్నా వద్దని చాలామంది చదవట్లేదు. ఇప్పుడు మీ పక్కన అపోనెంట్ అలర్ట్గా లేనప్పుడు మీరు ఇప్పుడు చదవాలా, ఇప్పుడు చదివి జాబ్ కొట్టుకుని వెళ్ళిపోవాలా, అంతే తప్పనిచ్చి వాళ్ళు మీ ఫ్రెండ్స్ చాలామంది డిసప్పాయింట్ చేస్తుంటారు, మన ఎప్పుడు పడుతుందో లే, ఎప్పుడు ఉంటుందో లే, అది మళ్ళీ జరుగుతుందో లేదో లే అని చెప్పేసి చాలామంది రూమ్ మీ ఫ్రెండ్సే చేస్తుంటారు అనమాట. ఇది అనాదిగా జరుగుతున్నది, ఇది ఒక ఆచారం అయిపోయింది అందరికీ, ఓకేనా? అలాంటప్పుడు మీరు కూడా చదవట్లేదు అని చెప్పండి, నేను కూడా చదవట్లేదు అని చెప్పండి, కానీ మీరు మాత్రం చదవండి. నేను చెప్తున్నాను, ఒకరి మాటలు మీ లైఫ్ని తీసుకెళ్ళి ఇంకొకరి చేతిలో పెట్టద్దు. నేను చెప్పేది పర్ఫెక్ట్గా అదే. సో మోరల్ ఏంటంటే ఇది ఏ ఎగ్జామ్కైనా మీరు ఎలిజిబుల్ అయితే కనుక అప్లై చేయండి, ముందు అప్లై చేయండి. అప్లై చేసి సిలబస్ తీసుకోండి. ఈ గ్రూప్ 2తో పాటు పాస్ అయిన వాళ్ళు ప్రిలిమ్స్, మెయిన్స్, ప్రిలిమ్స్ పాస్ అయిన వాళ్ళు, ఈ మెయిన్స్కి ఎవరైతే రాస్తున్నారో వాళ్ళు, రాయని వాళ్ళు ఇద్దరు కలిపి మిగతా దాంట్లో కూడా అప్లై చేయండి. కాకపోతే కనుక ఈ ఫెయిల్ అయిన వాళ్ళు మాత్రం అన్ని దాంట్లకు అప్లై చేయండి, వీళ్ళు కూడా అప్లై చేయండి. కాకపోతే కనుక ఫోకస్ ఆన్ మెయిన్స్. ఈ కోర్స్ సబ్జెక్ట్, ఈ నాలుగు సబ్జెక్టుల మీద పేపర్, నాలుగు సబ్జెక్టుల మీద అంటే రెండు పేపర్లు ఎక్కువ ఫోకస్ చేయండి, ఓకేమా? ఒకరి మాటలు నమ్మద్దు, ఎవరి మాటలు నమ్మద్దు, నమ్మాల్సిన అవసరం లేదు. మీ జీవితాన్ని తీసుకెళ్ళి ఇంకొకరి చేతులు పెట్టాల్సిన అవసరం అంతకన్నా లేదు, ఓకేమా? Anyway, thank you.